సో ముందు మడి అయితే చేసుకోవాలి కదా, నున్నగా చేసుకోవాలి. వ్యవసాయం చాలా కష్టం అండి. చూడండి, రెండు నిమిషాలు చేసిన పనికి ఎంత అలుపు వస్తుందో. కానీ వ్యవసాయం నేర్చుకోవాలి. ఫ్యూచర్ జనరేషన్ అంతా కూడా వ్యవసాయం మీద డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఇప్పుడు తెలీదు వ్యవసాయం ఎంత ముఖ్యం అనేది. ఎంత ఉంది పొడవు వెడల్పు చూసుకుంటే నాలుగు ఇంటూ నాలుగు అడుగులు ఉంది. ఇది తవ్వడానికి నాకు అలుపు వచ్చేస్తుంది. మా నాన్న అమ్మ ఎంత కష్టపడేవారు, చాలా కష్టం అండి. కానీ మనం సింపుల్గా తినేటప్పుడు నాకు ఇది వద్దు, నాకు అది వద్దు అని చెప్పేసి చిన్న చిన్న రీజన్స్తోని పల్లెలు పక్కన పెట్టేస్తున్నాం. ఐదు వేలు నోటుకు వెళ్ళేటప్పుడు ఆలోచించండి, ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయకుండా తినండి.